మానస పూజ అంటే ఏమిటి? అలాగే తపస్సుతో సమానమైన ఈ మానస పూజ ఏ విధంగా చేయాలి? ఆ భగవంతుని ఆశీర్వాదంతో, ఆయన అనుగ్రహంతో ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఒక్క మాటలో చెప్పాలంటే మానస పూజ అనేది దైవానుభూతిని నేరుగా పొందే ఒక మార్గం. మన మనస్సే ఆలయంగా భావించి, మన భక్తియే నైవేద్యంగా సమర్పించి, అలాగే మన ప్రేమనే దీపంగా అర్పించి చేసే పూజనే మానస పూజ. కొన్ని కారణాల చేత పూజలు చేయలేకపోతున్నాము అని బాధపడేవారికి ఈ మానసిక పూజ చక్కని మార్గం. మానస పూజ అంటే మనస్సుతోనే దేవుడిని ఆరాధించడం. ఇది బాహ్యంగా పుష్పాలు, ధూప దీప నైవేద్యాలు లేకపోయినా మనస్సుతో మాత్రమే చేసే ఒక పూజా విధానము. మనస్సు ద్వారా మాత్రమే భగవంతుణ్ణి ఆరాధించడం, అదే మానస పూజ. ఉదాహరణకు మనము పుష్పాలు లేకపోయినా మన మనస్సులో దేవుడిని ఎదుట ఒక పుష్పాన్ని ఉంచినట్లు ఊహించి, ఓ భగవంతుడా, ఇదిగో నా మనస్సులోని ప్రేమతో నీకు పుష్పార్చన చేస్తున్నాను అని భావించి అర్చించడం, ఇదే మానస పూజ. అలాగే మానస పూజలో కొన్ని ముఖ్య అంశాలు ఉన్నాయి. ఏంటంటే భావనా శుద్ధి, అలాగే ఊహాశక్తి అంటే విజువలైజేషన్, అలాగే ఆత్మార్పణం, సరెండర్నెస్, నిరంతర ధ్యానం. అలాగే బాహ్య పూజా సామాగ్రి లేకపోయినా శారీరకంగా చేయలేని పరిస్థితుల్లో ఏ సమయంలో అయినా ఏ ప్రదేశంలో అయినా చేసుకోవచ్చు. భగవద్గీత, వేదాలు మరియు పురాణాలలో కూడా మానస పూజ యొక్క ప్రాముఖ్యత ఉన్నది. ఉదాహరణకు శివునికి పుష్పాలు లేకపోయినా ఓం నమః శివాయ అంటూ మనస్సులో పుష్పం సమర్పించినట్లు భావించి పూజ చేస్తే అది ఫలిస్తుంది. ఇంతకీ మానస పూజ ఏ విధంగా చేయాలి, దాని పద్ధతి ఏమిటి అంటే, దత్తాత్రేయ స్వామికి మానస పూజ ఏ విధంగా చేయాలో నేను వివరిస్తాను. అలా మనం ఏ దైవానికైనా ఈ విధంగా మనం మానస పూజ చేయవచ్చు. మొదటిగా ధ్యానము. జటలు ధరించిన వాడు, కమలపు నేత్రాలు కలవాడు, త్రిమూర్తుల స్వరూపమైన దత్తాత్రేయుడిని నా హృదయంలో ధ్యానం చేస్తున్నాను అని భావించుకోవాలి. రెండవది ఆవాహనం. ఓం దత్తాత్రేయ స్వామినే నమః అని నా హృదయంలోనికి అక్కున చేరు స్వామి అని ప్రార్థించాలి. మూడవది పాద్యము, అంటే పాదాలు కడుగుట. ఓం దత్తాత్రేయాయ నమః అంటూ ఈ జలాన్ని నా మనస్సు ద్వారా నీ పాదాలకు సమర్పిస్తున్నాను అని ఊహించుకోవాలి. మనం నిజంగానే స్వామివారికి పాదాలు కడుగుతున్నట్టు భావన సంగంలో మనము ఆచమనం చేసినట్టు దేవతా స్వరూపం కూడా ఆచమనం చేస్తున్నట్టు భావన చెందాలి. కుడి చేతితో కలశంలో నీళ్లు ఉద్ధరిణితో తీసుకొని దేవతా స్వరూపం నోటికి అందించినట్టుగా భావన చేసి అరివేణంలో 3 సార్లు విడవాలి. తర్వాత అభిషేకము. అభిషేకంలో 3 భాగాలు: పంచామృత అభిషేకము, ఫలోదక అభిషేకము, శుద్ధోదక అభిషేకము. ఆ దేవతా స్వరూపము ఒక విగ్రహ రూపం దాల్చినట్టుగా భావించి అభిషేకము చేయాలి. ఇలా ఆవు పాలు, ఆవు పెరుగు, నెయ్యి, తేనె, పంచదార ఇలా అభిషేకం చేస్తున్నట్టు భావించుకోవాలి. బ్రహ్మాండం మొత్తము వ్యాప్తమైన దేవతా స్వరూపానికి అభిషేకం చేస్తున్నట్టు భావన చేయాలి. తర్వాత యజ్ఞోపవీతము. ఆ దేవతామూర్తికి యజ్ఞోపవీతం వేసినట్టు భావన చేయాలి. కుడి చేతిలో అక్షతలు తీసుకొని శ్లోకం చదివి భావన చేసి తర్వాత ఆ అక్షతలు దేవతా ప్రతిమ పాదాల మీద వెయ్యాలి. తర్వాత వస్త్రయుగ్మము. సింహాసనంలో ఉన్న ఆ దేవతకి దివ్య వస్త్రాలు సమర్పించినట్టు భావన చెందాలి. స్వయంగా మన స్వహస్తాలతో ఆ భగవంతునికి ఆభరణాలు అలంకరించినట్టుగా భావించాలి. ఆ అనుభూతి చెందాలి. ఆ దేవతా స్వరూపం యొక్క చేతులకు, కాళ్లకు, కంఠానికి గంధం రాసినట్లు భావించాలి. కుడి చేతితో ఒక పువ్వు తీసుకొని దాన్ని గంధంలో ముంచి శ్లోకం చదివి ఆ దేవతామూర్తి యొక్క పాదాల వద్ద వెయ్యాలి. అలాగే మంచి పువ్వులతో చేసిన ఒక మాలని ఆ దేవతా స్వరూపం మెడలో వేసినట్లుగా దోసిట నిండా పరిమళం విరజిల్లుతున్న పువ్వులు తీసుకొని ఆ స్వామివారి పాదాల మీద వేస్తున్నట్టుగా భావన చెందాలి. మీ భక్తియే పుష్పాలు అన్నట్లుగా ఆయన పాదాలపై సమర్పించాలి. తర్వాత ధూపము లేదా సాంబ్రాణి, ఆ పరిమళము ఆ ప్రాంగణం మొత్తం వ్యాపించినట్లుగా భావన చేయాలి. కాంతిని చూపిస్తూ మనస్సులోనే దీపాలను వెలిగిస్తున్నట్లు భావించాలి. తర్వాత దీపాన్ని చూపించి నివేదన కోసం తెచ్చిన పదార్థాలను ఆ దేవతా స్వరూపానికి నోటికి అందిస్తున్నట్లుగా భావించాలి. ఆ స్వరూపము అవి తింటున్నట్టుగా భావన చెందాలి. మీరు ఇష్టంగా తినే పదార్థాలు ఆయనకు అర్పిస్తున్నట్లుగా భావించండి. ఆ నివేదన అయ్యాక తమలపాకును చుట్టి దేవతా స్వరూపానికి ఇచ్చినట్టు ఆ దేవత నోటిలో పెట్టుకొని నములుతున్నట్టుగా భావన చేయాలి.
తినడం అయ్యాక మనం చేతులు కడుగుతున్నట్టుగా భావన చేసి హారతి వెలిగించి గంట వాయిస్తూ ఆ దేవతా స్వరూపానికి ఇస్తున్నట్లుగా భావించాలి. ఇలా అన్ని ఉపచారాలు ఎంతో ప్రేమతో చేస్తున్నట్లుగా భావన చెంది మూర్తి యొక్క పాదాల వద్ద ఉన్న అక్షతలు తీసుకొని మన శిరస్సు మీద వేసుకొని కళ్ళు మూసుకొని నమస్కారం చేసి మన చుట్టూ ప్రశాంతత నెలకొన్నట్టుగా భావన చెందాలి. కళ్ళు మూసుకొని నిజంగానే ఆయన పాదాలు మన ముందు ఉన్నాయి అన్నట్లుగా, అవి ఆ స్పర్శ మనకి తగులుతుంది అన్నట్లుగా భావన చెందాలి. మీకు తెలిసిన శ్లోకాలు లేదంటే భక్తి గీతాలు జపించండి. లేకపోతే నిశ్శబ్దంగా ఆయన పేరుని జపించండి. ఓం దత్తాత్రేయాయ నమః లేదా ఓం నమః శివాయ అంటూ ఆ భగవంతుణ్ణి స్మరించండి. అలాగే అంతరంగ ప్రార్థన, భగవంతునితో మానసిక సంభాషణ జరపండి. మీ కోరికలు లేదా మీ కృతజ్ఞతలు తెలియజేయండి. అది ఆయన స్వీకరిస్తున్నట్లు భావన చెందండి. ఇలా కొద్ది నిమిషాలు చేస్తే మానసికంగా ఉదాహరణ. ఇక్కడ భావము ప్రధానము. నిష్కల్మషమైన మనస్సు, అలాగే ధ్యాన స్వరూపంగా భగవంతుణ్ణి చేరడం, ఇదే నిజమైన మానస పూజ యొక్క లక్ష్యము. ఈ మానస పూజ ఎవరైనా చేసుకోవచ్చు. శరీర బలహీనులు, అలాగే గృహిణులు, ఉద్యోగస్తులు, ప్రయాణంలో ఉన్నవారు, సాధారణ భక్తులు ఇలా ఎవరైనా ఆచరించవచ్చు. మానస పూజ అనేది తక్కువగా మాట్లాడబడేదే, కానీ అత్యంత గంభీరమైన పూజా మార్గం ఇది. దేహంతో చేసే పూజ కంటే మనస్సుతో చేసే పూజకి శక్తి ఎక్కువ ఉంటుంది. శ్రద్ధ, నిబద్ధత, పూర్తిగా ఆరాధనలో లీనమవ్వడం వలన ఫలితము అధికంగా ఉంటుంది. అలాగే మీరు ఎక్కడ ఉన్నా ఈ పూజ చేయవచ్చు. ఎలాంటి నియమాలు లేవు. యాత్రలో ఉన్న, ఉద్యోగంలో ఉన్న, ఇంట్లో పనుల్లో ఉన్న మనస్సులో భగవంతుణ్ణి పూజించవచ్చు. అలాగే భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇలా చెబుతున్నారు, ఎవరైనా నన్ను భక్తితో ఒక పత్రము, పుష్పము, ఫలము లేదా నీళ్లు అర్పించినా నేను ప్రేమతో స్వీకరిస్తాను అని. శివపురాణం, లింగ పురాణం, దేవీ భాగవతం వంటి గ్రంథాల్లో మానస పూజ గురించి వివరంగా ఉంది. ఇది పూర్తిగా మనస్సుతో చేసే పూజ కనుక ఎక్కడైనా ఎప్పుడైనా చేయవచ్చు. ఇంతకీ మానస పూజ ఎక్కడ చెయ్యాలి అంటే మీరు ప్రశాంతంగా ఉండగలిగే ఒక ప్రదేశాన్ని ఏర్పాటు చేసుకోండి. ఒక గదిలో కానీ ఒక గుడిలో కానీ ఎక్కడైనా చేయవచ్చు. అలాగే వాతావరణం ప్రశాంతంగా ఉండాలి. శబ్దము, బాహ్య గందరగోళం లేకుండా చూసుకోవాలి. అలాగే అంతరంగిక ధ్యానానికి అనుకూలంగా ఉండాలి ఆ యొక్క ప్రదేశము. పూజా గది, దేవుని ఫోటో ముందు లేదా మీరు ఏ దేవతా ధ్యానంలో అయినా లీనమవ్వగలిగే చోటు ఏర్పాటు చేసుకోవాలి. అందరూ మానసిక పూజను ఆచరించి ఆ భగవంతుని అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదేవ దత్త. సర్వం దత్తార్పణమస్తు.